Hi అండి, మీరు ఎప్పుడైనా పచ్చి కొబ్బరితో లడ్డూలు చేయడం చూసారా? పచ్చి కొబ్బరితో చేసిన లడ్డూని ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఒక్కసారి టేస్ట్ చేస్తే చాలు, అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటాయి. నేనైతే ఫస్ట్ టైం పచ్చి కొబ్బరితో లడ్డూలు చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. ఆ ప్రాసెస్ ఏంటనేది మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటన్నింటిని మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, ఆ తురిమేది ఉంటే తురుముకున్నా పర్లేదు, కానీ నా దగ్గర కొబ్బరి తురిమేది లేకుండే అందుకే నేను ఇలా మిక్సీ పట్టుకున్నాను. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొబ్బరిని ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని అయితే అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మంచిగా ఒకసారి అలా కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ స్లిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత ఇలా మంచిగా పచ్చివాసన పోయి ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వని అందులో వేసి నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. నాకు కొబ్బరి తురుము వచ్చేసి ఒక కప్ అయింది. ఆ కప్లో 1/4 వంతు సూజీ రవ్వనైతే నేను తీసుకున్నాను. దీన్ని ఇలా మంచిగా ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ రెండింటిని నెయ్యిలో వేయించి అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక స్టవ్ పైన వేరే గిన్నె పెట్టి అందులో తురిమిన బెల్లాన్ని ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలి. నాకు కొబ్బరి తురుము ఒక కప్పు అయింది కాబట్టి నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. అందులో కొన్ని నీళ్లు పోసి బెల్లాన్ని అయితే మంచిగా కరిగించుకోవాలి. మనకు కొబ్బరి తురుము అయితే ఎంత అవుతుందో అంతే మోతాదులో బెల్లాన్ని అయితే తీసుకోవాలి. అంటే 1 కప్ అయితే 1 కప్పు బెల్లం తీసుకోవాలి, 2 కప్స్ అయితే 2 కప్ బెల్లం తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే లడ్డూలు sweet గా ఉంటాయి. మనం స్వీట్నెస్ కోసం బెల్లాన్నే యూజ్ చేస్తున్నాం కాబట్టి బెల్లం హెల్దీయే కాబట్టి కొంచెం స్వీట్నెస్ ఎక్కువైనా పర్లేదు.
ఇలా మంచిగా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. దానికి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. కరిగిన తర్వాత ఇలా ఛాయజాలితో వడకట్టుకోవాలి. ఒకవేళ బెల్లంలో ఏమైనా తుక్కు లాంటిది ఉన్నా కూడా జాలిలోనే ఆగిపోతుంది. ఇలా మంచిగా జల్లెడతో వడకట్టుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుమును అలాగే రవ్వను ఈ రెండింటిని కలిపి ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని అవి రెండు కలిసే విధంగా ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకొని మనం కరిగించి పెట్టుకున్న బెల్లపు సిరప్ ఉంటుంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. బెల్లపు సిరప్ వేసుకున్న తర్వాత దాన్ని ఇలా మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి దాన్ని 5 to 10 minutes వరకు ఉడకనివ్వాలి. 2-3 మినిట్స్కి ఒకసారి ఇలా మూత తీసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకోలేదంటే కింద అడుగంటిపోతుంది. మాడిపోకుండా ఉండడం కోసం దీన్ని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఉడుకుతుంది. ఉడుకుతూ ఉన్న కొద్దీ కొంచెం టైట్గా అయిపోతుంది మిక్చర్ అంతా. మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి దీన్ని. చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఉడుకుతుంటూ టైట్గా అయిపోతుంది. చూడండి, గట్టి పడుతుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి, కింద మాడనివ్వకుండా. ఇలా గట్టి పడుతున్న టైంలోనే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే అందులో వేసుకోవాలి. అలాగే ఒక చెంచాడు యాలకుల పొడిని కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి రెండింటిని మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనే టైంకి కొంచెం నెయ్యిని అలా పైనుంచి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, ఇలా అయితే గట్టి పడుతుంది. మొత్తాన్ని ఒకసారి అలా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు దాన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి.
చూడండి, చల్లారిన తర్వాత ఇలా అవుతుంది, మంచిగా గట్టి గట్టి పడుతుంది. ఇక మన చెయ్యికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా అయితే చేసుకోవాలి. చేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. కొంచెం కాలుతున్నట్టుగా అనిపిస్తే మన చేతికి కొన్ని నీళ్లు తడుపుకుంటూ చిన్న చిన్న లడ్డూలుగా అయితే చేసుకోవాలి. మంచిగా నెయ్యి వేసుకున్నాం కదా, చేస్తుంటేనే ఆ నెయ్యి ఫ్లేవర్ తెలిసిపోతుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇక్కడ నాకు కొంచెం కాలుతుంది, అందుకే ఊదుకుంటూ చేస్తున్నాను. ఫైనల్గా లడ్డూలు చేయడం అయితే అయిపోయింది. నా దగ్గర కొంచెం బాదం ఉంటే దాన్ని ఇలా వీటిపైన డెకరేట్ చేశాను. చూడండి ఎలా ఉన్నాయి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదా. లడ్డూలు చేయడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు టేస్టింగ్ టైం. నాకైతే చేస్తున్నంతసేపు ఆ స్మెల్కే తినాలనిపించింది, ఎప్పుడెప్పుడు తింటానా అనిపించింది. ఇక టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. నెయ్యి వేసాం కదా, నోట్లో వేయగానే కరిగిపోతున్నాయి. స్వీట్నెస్ కూడా సరిగ్గా సెట్ అయింది. మనం బెల్లం వేసాం కాబట్టి, బెల్లం హెల్దీయే కాబట్టి ఈ లడ్డూలను ఎవరైనా తినచ్చు. ఇంకేంటి మరి, ఇంట్లో పచ్చి కొబ్బరి ఉందా? ఇలా సింపుల్గా లడ్డూలను చేసుకోండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.